రైళ్ల ఆలస్యం కారణంగా ప్లాట్ఫామ్పై రద్దీ పెరిగి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. చివరి నిమిషంలో ప్లాట్ఫామ్ మార్పు ప్రకటన గందరగోళానికి కారణమైనట్లు భావిస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజీలపై దృష్టి పెట్టారు. రైల్వే శాఖ సైతం ఇద్దరు సభ్యులతో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. తొక్కిసలాట ఘటనలో 18 మంది మృతి చెందగా వారి మృతదేహాలను బంధువులకు అప్పగించారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఢిల్లీ పోలీసులు దర్యాప్తు చేస్తుండగా రైల్వే శాఖ ఇద్దరు ఉన్నతాధికారులతో ప్రత్యేక విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఉత్తర railway principal chief commercial manager Narsingh Dev, principal chief security commissioner Pankaj Gangwar విచారణ కమిటీ సభ్యులుగా నియమించింది. వెంటనే విచారణ చేపట్టిన కమిటీ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోని అన్ని సీసీటీవీ ఫుటేజీలను భద్రపరచాలని ఆదేశించింది. తొక్కిసలాటలో మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున రైల్వే శాఖ పరిహారాన్ని ప్రకటించింది. తీవ్రంగా గాయపడిన వారికి 2.5 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 1,00,000 రూపాయలు ఇస్తామని తెలిపింది. తొక్కిసలాట ఘటనపై ఢిల్లీ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గందరగోళం చెలరేగడానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రైల్వే స్టేషన్లోని సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నట్లు చెప్పారు. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం రైలు ప్లాట్ఫామ్ మార్పు గురించి తప్పుడు ప్రకటన గందరగోళాన్ని సృష్టించి తొక్కిసలాటకు దారితీసిందని తెలుస్తోంది. స్టేషన్ వద్ద రద్దీ కారణంగా ఊపిరాడక అనేక మంది మూర్ఛపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ రైలు బయలుదేరే సమయానికే ప్లాట్ఫామ్ నంబర్ 14 చాలా రద్దీగా ఉందని రైల్వే డిప్యూటీ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ రాజధాని ఎక్స్ప్రెస్ ఆలస్యంగా నడిచాయని, వాటిలో వెళ్లాల్సిన ప్రయాణికులు కూడా ప్లాట్ఫామ్ నంబర్లు 12, 13, 14 వద్ద ఉన్నారని అధికారులు తెలిపారు. ఆఖరి నిమిషంలో ప్లాట్ఫామ్ నంబరు మార్పు ప్రకటనతో అందరూ గందరగోళానికి గురై ప్లాట్ఫామ్ నంబరు 16 దిశగా పరిగెత్తారు. ఆ మార్గంలో ఉన్న ఎక్సలేటర్పై తీవ్రస్థాయిలో తొక్కిసలాట జరిగింది. ఘటన జరిగిన సమయంలో కొందరు ప్రయాణికులు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి జారి కింద పడ్డారని ఉత్తర రైల్వే సిపిఆర్ఓ హిమాన్షు ఉపాధ్యాయ తెలిపారు. ప్రతి గంటకు 1500 సాధారణ టికెట్లను రైల్వే విక్రయించిందని, ఫలితంగా స్టేషన్ మరింత రద్దీగా మారిందని అధికారులు తెలిపారు. శనివారం రాత్రి 9:55 గంటల ప్రాంతంలో తొక్కిసలాట జరగ్గా వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట తర్వాత పెద్ద సంఖ్యలో బూట్లు, చిరిగిన సంచులు, బట్టలు ప్లాట్ఫామ్లపై చెల్లాచెదురుగా పడిపోయాయి. వాటిని తొలగించడానికి రైల్వే సిబ్బంది రాత్రంతా శ్రమించారు. ప్రజలకు తమ వస్తువులను తీసుకెళ్లడానికి సమయం దొరకలేదని, అందరూ ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తారని ప్లాట్ఫామ్ను శుభ్రం చేసిన ఒక ఉద్యోగి చెప్పారు. ప్లాట్ఫామ్ నంబర్ 16 వైపు ఉన్న ఎస్కలేటర్పై తొక్కిసలాట కారణంగా దాని నిండా ప్రయాణికుల వస్తువులు చెల్లాచెదురుగా పడిపోయాయి. భద్రతా సిబ్బంది జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ జనసమూహం పెద్దగా ఉండడం వల్ల సాధ్యం కాలేదని సమాచారం. కొందరు ప్రయాణికులు తప్పించుకోవడానికి రైలింగ్ ఎక్కడానికి యత్నించగా కొందరు మిగిలిన వారి పాదాల కింద నలిగిపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో మొత్తం 18 మంది మృతి చెందారని, 15 మంది ప్రయాణికులు గాయపడ్డారని అధికారులు తెలిపారు. మృతుల్లో 14 మంది మహిళలు ఉన్నారు. 5 మైనర్లు చనిపోగా వారిలో ఇద్దరి వయసు 10 ఏళ్ల కంటే తక్కువని అధికారులు వెల్లడించారు. మృతదేహాలను తొలుత లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రికి, తర్వాత రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించారు. మృతదేహాల ఛాతీ, పొట్ట భాగంలో గాయాలున్నాయని, ఊపిరాడకే చనిపోయారని ఆర్ఎంఎల్ ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఉదయం 9 గంటలకే మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. చాలామంది పోస్టుమార్టం చేయించకుండానే తమ వారి మృతదేహాలను స్వస్థలాలకు తీసుకుపోయినట్లు సమాచారం. క్షతగాత్రుల్లో ఎక్కువ మందికి పాదాలు, కాళ్లకు గాయాలు కాగా ఇతరులకు ఎముకలకు గాయాలైనట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. లోక్నాయక్ జయప్రకాష్ ఆసుపత్రిలో చేరిన క్షతగాత్రుల్లో చాలా మందిని ప్రాథమిక చికిత్స అనంతరం వైద్యులు డిశ్చార్జ్ చేశారు. గాయపడిన వారిని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అతిషి ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు. అందరికీ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అంతకుముందు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన ఢిల్లీ ఎల్జీ గందరగోళం, తొక్కిసలాట వల్ల ప్రాణనష్టంతో పాటు ప్రయాణికులకు గాయాలైనట్లు పేర్కొన్నారు. 15 నిమిషాల తర్వాత మరణాలు, గాయాలు అనే పదాలను తొలగించారు. తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు.